వృశ్చిక రాశి వారికి 2025వ సంవత్సరం వరాలను ఇస్తుందా? వృశ్చిక రాశి వారి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది? వారి దాంపత్య జీవితం ఎలా ఉంటుంది? నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయా? వృత్తి వ్యాపార రంగాల్లో వృశ్చిక రాశి వారు అభివృద్ధిని సాధిస్తారా? ప్రేమికులకు ఈ సంవత్సరం ఎలా ఉంటుంది? మొదలగు అంశాల గురించి, అవే కాకుండా అనేక రకాల ఇతర అంశాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి జాతకం 2025 ప్రకారం బృహస్పతి సంవత్సరం ప్రారంభంలో వృశ్చిక రాశిలోని 7వ ఇంటి గుండా వెళుతుంది. 2025 మే నెల నుండి బృహస్పతి 8వ రాశి అయిన వృశ్చిక రాశి గుండా ప్రయాణం చేస్తుంది. అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు బృహస్పతి 9వ ఇంటి గుండా వెళుతుంది. సంవత్సరం మొదటి అర్ధభాగం అంటే జనవరి 25 నుండి మే వరకు మీరు సంతోషంగా ఆనందంగా గడుపుతారు. సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని గడుపుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. నెలవారీ ఆదాయంలో పెరుగుదలను చూస్తారు. అవివాహితులకు వివాహం జరుగుతుంది. వ్యాపారులు భారీ ఆర్థిక లాభాలు పొందుతారు. జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగుపడతాయి. వైవాహిక జీవితంలో మాధుర్యం చాలా పెరుగుతుంది. జీవిత భాగస్వామి యొక్క అంచనాలను అందుకుంటారు. వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం అనేక రకాల బహుమతులు పొందుతారు. వృశ్చిక రాశి వారి జాతకులను పరిశీలిస్తే కష్టే ఫలి అని నమ్మేవారు. అదేవిధంగా ఈ సంవత్సరంలో మీరు ఎంత కష్టపడి పనిచేస్తే అంత ఎక్కువ ప్రయోజనాన్ని పొందుతారు. మీ కష్టార్జితంతో ఈ సంవత్సరం కొత్త స్థానాలని అందుకుంటారు. మీరు ఆర్థిక పురోగతిని, గొప్ప ప్రయోజనాలను అందించే కొన్ని గొప్ప ప్రాజెక్టులను పొందుతారు. ప్రేమ సంబంధానికి మంచి సమయం ఇది. కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు చోటు చేసుకుంటుంది. మీరు మీ భవిష్యత్తు గురించి గంభీరంగా ఉంటారు. కలలను సాధించడానికి కఠినమైన క్రమశిక్షణను అనుసరిస్తారు. వృశ్చిక రాశి స్త్రీలను గమనిస్తే వృశ్చిక రాశి స్త్రీలకు ఈ సంవత్సరం చాలా మంచిది. వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం భూమి, ఇల్లు మరియు వాహనాలను కొంటారు. మానసిక ప్రశాంతత పెరుగుతుంది. విద్యార్థులు చదువులో విజయం సాధిస్తారు. 2025లో మే నుండి రాహు 4వ ఇంట్లోను, కేతువు 10వ ఇంట్లోనూ సంచరిస్తారు. ఉద్యోగ మార్పుకు అవకాశాలు కనిపిస్తున్నాయి. కార్యాలయంలో విభేదాలు పెరగవచ్చు. ఖర్చులు పెరగవచ్చు. మొత్తం మీద వృశ్చిక రాశి వార్షిక జాతకం 2025లో చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడినప్పటికీ సానుకూల ఫలితాలను తెస్తుంది. ఆర్థిక పరంగా ఈ సంవత్సరం మీకు గొప్పగా ఉంటుంది. మీరు ఆర్థిక రంగంలో విజయం సాధిస్తారు. ఈ సంవత్సరం మీకు మంచి ఆదాయం వస్తుంది. కష్టపడి పనిచేస్తే తగిన ఫలితం లభిస్తుంది. 2025 ప్రారంభంలో బృహస్పతి మీ గమ్యస్థానం నుండి కదులుతుంది. దీని ద్వారా మీరు డబ్బు పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఏడాది పొడవునా డబ్బు కొరత ఉండదు. జీతభత్యాలు ఈ సంవత్సరం ప్రమోషన్ ద్వారా మంచి జీతం పొందే అవకాశం ఉంది. 2025 సంవత్సరం ప్రారంభ నెలలు మీకు చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. మీ ఆదాయం పెరుగుతుంది మరియు వ్యాపార ప్రపంచంలో కీర్తి లభిస్తుంది. సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు ఆస్తికి సంబంధించిన విషయాల్లో ప్రయోజనం పొందుతారు. మీ ఆస్తిలో కూడా పెరుగుదల ఏర్పడుతుంది. మీరు మీ పెట్టుబడుల నుండి లాభాలను పొందుతారు. మీరు కార్యాలయంలో ఎంత ఎక్కువ దృష్టి కేంద్రీకరిస్తారో అంత విజయాన్ని సాధిస్తారు. వ్యాపార పర్యటన మీకోసం విజయవంతమైన యాత్రను రుజువు చేస్తుంది. రసాయనం, ఫార్మసీ, ఎలక్ట్రానిక్స్తో సంబంధం ఉన్నవారికి ఈ సంవత్సరం మంచి లాభాలను తెస్తుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ విపరీతంగా పెరుగుతుంది. మీ అవసరాలకు అనుగుణంగా డబ్బు ఖర్చు చేసి ఆదా చేయగలరు. ఈ సంవత్సరం అనేక చిన్న పెద్ద పర్యటనలు చేస్తారు. ఇది మీ వ్యాపార విస్తరణకు సహాయకారి అవుతుంది. 2025 మే నెలలో బృహస్పతి 8వ రాశి అయిన వృశ్చిక రాశి మీదుగా వెళుతుంది. దీని కారణంగా మీరు ఆర్థిక విషయాల్లో చిన్న చిన్న సమస్యలను ఎదుర్కోవచ్చు. వ్యాపారంలో కొంత క్షీణత ఏర్పడవచ్చు. మీరు మీ పెట్టుబడులను బ్యాకప్ ప్లాన్తో అమలు చేస్తే అది సహాయపడుతుంది. ఈ సమయంలో జాయింట్ బిజినెస్ అంత మంచిది కాదు. డబ్బుకు సంబంధించిన లావాదేవీలను నిశితంగా గమనించాలి. స్త్రీలకు ఈ సంవత్సరం బాగుంటుంది. మీరు మీ స్వంత వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. స్వంత చిత్రాలను రూపొందిస్తున్నట్లయితే మీరు చేసే ప్రయత్నాల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఆర్థికంగా స్వతంత్రంగా ఉంటారు. సమాజంలో మీ ప్రతిష్ట, హోదా పెరుగుతాయి. విద్యార్థులు ఈ సంవత్సరం పార్ట్ టైం ఉద్యోగాల నుండి ప్రయోజనాలను పొందుతారు. ఉద్యోగస్తులకు ఆదాయం పెరుగుతుంది. మీరు మీ పనిని ప్లాన్ చేసుకుంటూ నడిపిస్తే అది మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు మీ లాభాన్ని పెంచే కొన్ని వ్యాపార మార్పులు చేస్తారు. ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి సంవత్సరం ముందు భాగాల్లో అంతగా లాభాలు ఉండవు. ప్రైవేట్ రంగంలో పనిచేసేవారు ఆర్థికంగా మెరుగుపడడానికి సంవత్సరాంతం వరకు వెయిట్ చేయాల్సిందే. 2025 సంవత్సరాన్ని తీసుకుంటే వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం మీ జీవితంలో అత్యుత్తమ సంవత్సరాల్లో ఒకటిగా చెప్పవచ్చు. ఆదాయ అభివృద్ధి జరుగుతుంది. ఈ సంవత్సరం చాలా డబ్బు ఆదా చేస్తారు. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థులు ఈ ఏడాది తమ కలను నెరవేర్చుకునే అవకాశం కనిపిస్తుంది. పరీక్షకు సిద్ధమయ్యే విద్యార్థులు మంచి మార్కులు సాధించి అందులో విజయం సాధిస్తారు. ప్రేమికులకు ఈ సంవత్సరం శృంగారభరితంగా ఉంటుంది.
సంవత్సరం ప్రారంభం ప్రశాంతంగా ఉంటుంది. బృహస్పతి మీ జీవితంలో సానుకూల ప్రభావాలను తెస్తాడు. మీరు సౌకర్యవంతమైన జీవితాన్ని అనుభవిస్తారు. అన్ని అడ్డంకులు తొలగిపోయి మీ జీవితం సాఫీగా నడుస్తుంది. మీరు వైవాహిక జీవితంలో ఊహించిన దానికంటే మెరుగైన ఫలితాలను పొందుతారు. ఈ సంవత్సరం మీరు మీ జీవిత భాగస్వామిని సంతోషపెట్టడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేసి సక్సెస్ పొందుతారు. ఇతరులను నమ్మి మీ సంబంధాలను పాడు చేసుకోవద్దు. ఈ కాలంలో ప్రేమికులు కొంత భ్రమపడవచ్చు, నిరాశావాదంగా ఉండవచ్చు. మీరు మీ భాగస్వామిని అనవసరంగా అనుమానించకూడదు. సందేహానికి మందు లేదు కాబట్టి మీ సంబంధాల్లో అనుమానపు బీజాలు రానివ్వకండి. వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం వారి కుటుంబ సంబంధాలపై దృష్టి పెట్టాలి. 2025 మేలో బృహస్పతి 8వ రాశి అయిన వృశ్చిక రాశి గుండా ప్రయాణం చేస్తుంది. ఇది కుటుంబ జీవితానికి ఆటంకం కలిగించవచ్చు. మీ సంబంధాల్లో ఉద్రిక్తతలు తలెత్తవచ్చు. మీకు ఇష్టం లేకపోయినా ఒకరితో ఒకరు పోట్లాడుకుంటారు. ఆర్థిక విషయాల్లో సమస్యలు రావచ్చు. పిల్లల సంతోషానికి ఆటంకం కలగవచ్చు. ఇలా అడపాదడపా చిన్న సమస్యలు వచ్చినా భయపడాల్సిన పని లేదు. కుటుంబంతో ఎక్కువ సమయం గడిపి సమస్యల్ని సాల్వ్ చేసుకుంటే సరిపోతుంది. 2025 వృశ్చిక రాశి వారి జాతకాన్ని పరిశీలిస్తే ఈ సంవత్సరం వీరికి మట్టి పట్టుకుంటే బంగారం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.